T E T Dsc prepare అవుతున్న వారి కోసం మన ఛానల్లో కంటెంట్ అందుబాటులో ఉంది. అన్ని వర్గాల వారికి, ఎస్ఏ ఎస్జిటి వారికి ఉపయోగపడే విధంగా, అలాగే రెండు రాష్ట్రాల వారికి ఉపయోగపడే విధంగా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఈరోజు మనం వచ్చేసి బయాలజీ అండ్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి కంటెంట్ని చూద్దాము. చాలా ఇంపార్టెంట్ సుగంధ ద్రవ్య మొక్కలు శాస్త్రీయ నామాల గురించి తెలుసుకుందాము. మిరియాలు శాస్త్రీయ నామం వచ్చేసి పైపర్ నైగ్రమ్, దీన్ని కింగ్ ఆఫ్ స్పైసెస్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి యాలుకలు, దీన్ని క్వీన్ ఆఫ్ స్పైసెస్ అని అంటారు. శాస్త్రీయ నామం వచ్చేసి ఎలటేరియా కార్డిమోమం. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు, దీని శాస్త్రీయ నామం వచ్చేసి యూజీనియా క్యారియోఫిల్లేటా అంటారు. ఇవి ఎండబెట్టిన మొగ్గలు. దీని నుండి లభ్యమయ్యే నూనె ఓలియం క్యారియోఫిల్లం. దీనిలో అధిక భాగం యూజినాల్ ఉండి ఘాటైన వాసన ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, దీని శాస్త్రీయ నామం వచ్చేసి సిన్నమోమం జైలానికా. దీని బెరడును ఉపయోగిస్తారు. దాల్చిన చెక్క అనేది బెరడు. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, దీని ఆకును ఉపయోగిస్తారు. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలిసిన వారు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి కుకుమినం సిమినం. నెక్స్ట్ వచ్చేసి సోంపు, దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి పోనిక్యులం వల్గేర్. ఈ మొక్కల ఎండిన ఫలాలను జీర్ణకారిగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, శాస్త్రీయ నామం వచ్చేసి కోరియాండ్రమ్ సటైవం. మిరప సైంటిఫిక్ నేమ్ వచ్చేసి క్యాప్సికమ్ ఫ్రూటిసెన్స్. మెంతులు సైంటిఫిక్ నేమ్ వచ్చేసి ట్రైగోనెల్లా పోయినం గ్రీకం. వీటిని డయాబెటిస్ లేదా చక్కెర వ్యాధి నివారణకు వాడతారు. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ పువ్వు, సైంటిఫిక్ నేమ్ వచ్చేసి క్రోకస్ సటైవస్. ఇతర మొక్కలు వెదురు పేదవాని కలప, ఇది పేపరు తయారీలో ఉపయోగపడును. అతి తక్కువ కాలంలో అతి ఎత్తుకు పెరిగే మొక్క. ఇది జీవిత చివరి దశలో ఒకేసారి పుష్పించును. అంటే ఇది దీని చివరి దశలో మాత్రమే ఒక్కసారి మాత్రమే పుష్పిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రత్తి, గ్యాసిపియం హెర్బేషియం. ప్రత్తి గింజల నుండి నార తీస్తారు. ప్రపంచంలోని అతి పురాతనమైన చౌకైన నార ఇది. ప్రత్తి వస్త్ర పరిశ్రమలో రారాజు లాంటిది.
కొబ్బరి నార ఫలాల నుండి వచ్చే నార మొక్క కొబ్బరి మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్నిటిని చూద్దాము. అల్లం వచ్చేసి సైంటిఫిక్ నేమ్ జింజిబర్ అఫిసినాలిస్. చెరకు వచ్చేసి శంఖారం అఫిసినాలిస్. మందార హైబిస్కస్ రోజా సైనెన్సిస్. గులాబీ రోసా ఇండికా. ఉమ్మెత్త దతురా మెటల్. చూశారు కదా, దీంట్లో సైంటిఫిక్స్ నేమ్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్, జనరల్ నాలెడ్జ్కి బయాలజీకి ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే, మీకు ఉపయోగపడితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఎందుకంటే అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.